హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సండే రోజు తీసింది. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లేచాను. నార్మల్గా అయితే సండే ఒక వన్ అవర్ లేట్గానే లేస్తాం కదా ఎవరమైనా కానీ. కానీ ఇంకా ఆ రోజు నేను తొందరగానే లేచాను. ఎందుకంటే ఇంకా పిల్లలకి స్కూల్స్ ఉంటున్నాయి. డైలీగా సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా లేస్తాము. ఇంకా ఆ రోజు కూడా సిక్స్కి లేచాను. నార్మల్గా అయితే స్కూల్స్ ఉన్నప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీకి లేస్తాను. ఇంకా ఆ రోజు ఒక వన్ అవర్ లేట్గా లేచాను అంతే అన్నమాట. ఇంకా మొన్న పడ్డ వర్షాలకి చుట్టుపక్కల చెట్లు పచ్చగా కలకలకలలాడుతున్నాయి. ఇంకా పొద్దున్న లేచిన వెంటనే బయట అలాగా ఒక half an hour fifteen minutes నించొని అదంతా చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పొద్దున్నే లేచిన వెంటనే టీ పెట్టుకొని అలాగా బయటికి వెళ్ళాను. ఇంకా చుట్టుపక్కల పచ్చగా ఉంటూ ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా సండే కదా, స్కూల్ బస్సులు కూడా రావు, ఇంకెవ్వరూ తొందరగా లేవరు, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడ సండే రాగిజావా చేశాను మార్నింగ్ టిఫిన్కి. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను కదా, సండే స్పెషల్ మాకు టిఫిన్ రాగిజావే అని. మా పిల్లలు అయితే ఫస్ట్లో తినేవాళ్ళు కాదు, ఇంకా అలాగా అలవాటు చేసాను. తర్వాత తర్వాత అలాగా ఇంకా అలవాటు అయ్యి తాగేవాళ్ళు. ఈ మధ్య టూ మంత్స్ అవుతుంది చేయడం మానేశాను సండే రోజు రాగిజావా. ఎందుకంటే ఊరు నుంచి మా పిల్లలు వచ్చినారు కదా, ఇంకా వాళ్ళేమో ఈ జావ తాగరు, ఈ అంబలు తాగరు. ఇంకా వాళ్ళకొకటి వీళ్ళకొకటి ఇంకేదో ఒక టిఫిన్ చేస్తాను. ఇంకేదో ఒక టిఫిన్ చేశాక ఇంక రాగిజావ చేస్తే మా పిల్లలు అస్సలు తాగరు. అందుకే ఇంక అందరికీ కలిసి రాగిజావ చేసేదాన్ని. అందుకే టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇన్ని రోజులకి రాగిజావ చేశాను. ఇంకా రాగిజావతోటి మాకు ఖచ్చితంగా కూర ఏదో ఉండాల్సిందే. కూర ఏది లేకపోతే ఆవకాయ అయినా ఉండాలి, అలాగా ఏదో ఒకటి నంచుకోవడానికి ఉండాలి. ఇంక ఇంట్లో ఆవకాయ కానీ ఏం లేవు. అందుకే ఇంకా ఆలు ఉంటే ఒక రెండు ఆలులు కట్ చేసి ఇంకా కుక్కర్లో వేసాను. నేను దీనికి తాలింపు ఏం పెట్టనండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి అన్నీ కూడా కలిపేసి ఆలు అన్నీ కట్ చేసేసి కుక్కర్లో వేసేసి ఇంకా రెండు విజిల్స్ రానిచ్చేస్తే కూర అయిపోద్ది. రాగిజావతోటి అయితే కూర చాలా బాగుంటుంది. మేము కూర లేకపోతే రాగిజావ అస్సలు తాగలేమన్నమాట. అందుకే ఇంకా రాగిజావతో ఏదో ఒక కర్రీ చేసేస్తాను. సండే అయినా కూడా మార్నింగ్ రాగిజావతో ఒక కర్రీ ఉంటుంది. ఇంకా మా నాయుడేమో రాగిజావ తాగమంటే ఇంకా నిద్ర లేచి బయటికి వెళ్ళాడు. వాళ్ళ ఫ్రెండ్ బయట ఒక అబ్బాయి కనిపించాడు కదా ఇప్పుడే, ఇంకా ఆ అబ్బాయి బర్త్డే అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. అయితే ఇక్కడ తను ఆ అబ్బాయి కోసము ఒక గ్రీటింగ్ కార్డు రాశాడనమాట మా Naidu. ఇంకా ఆ గ్రీటింగ్ కార్డు మా అమ్మాయి చూసి బాగలేదు అన్నదంట. ఇంకా దానికోసమేమో ఆ అక్క నా గ్రీటింగ్ కార్డు బాగలేదు అన్నది అని చెప్పి మొత్తం నలిపేసి పిసికి పిసికి డస్ట్బిన్లో పడేశాడు. ఇంకా నేనేమో అది తీసుకొచ్చి నీట్గా ఉంది మంచిగా ఉందిరా ఉంచుకో అని చెప్తే, వద్దు నేను మళ్ళీ చేసుకుంటాను అక్క బాగోలేదన్నదని కోపంగా ఇంకా అలిగాడు. ఇంక సరే అని చెప్పి నేను వదిలేశాను. ఇంకా రాగిజావ అందరం తాగేసాము. ఇంకా వీడియో తీయలేదనమాట. మా పిల్లలు మేము ఇంకా ఇందాక చూశారు కదా, అంత పెద్ద గిన్నెలో రాగిజావ ఎందుకు చేశానంటే మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు, మేము కూడా ఉన్నాము, అందరము తాగుతాం కాబట్టి మాకు ఫుల్గా ఉండాలి, అందుకే అంత పెద్ద గిన్నెలో చేశాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి బట్టలు ఆరేస్తున్నాము. వాషింగ్ మిషన్కి వేసాను. టూ డేస్ నుంచి వాషింగ్ మిషన్కి బట్టలు ఆరేయలేదు, అందుకే ఈరోజు అయితే ఎక్కువ బట్టలు అయ్యాయి. రెండు ట్రిప్పులు వేసాను. అవేమో ఆరేయడానికి టెర్రస్ పైకి వచ్చామన్నమాట. మేము ఎప్పుడు కూడా టెర్రస్ పైకి రాము, ఒక్క రెయినీ సీజన్ తప్పితే మిగతా రోజులన్నీ కింద బాల్కనీలో వేస్తే ఆరిపోతాయి. రెయినీ సీజన్ వచ్చిందంటే నాకు బట్టలు ఆరేయడం పెద్ద పని అనమాట. బట్టలు వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసేస్తాం కానీ అవి ఆరేయడానికి బాల్కనీలో వేస్తే ఈ రెయినీ సీజన్ ఆరవు, స్మెల్ వస్తాయి. అందుకని చెప్పి ఇంక రోజు టెర్రస్ పైకి వచ్చి ఆరేయడము, ఇంకా వచ్చి తీసుకెళ్ళడమే ఆరిన తర్వాత. అదొక పనిలాగా ఉంటుంది నాకైతే. అసలు వాషింగ్ మిషన్ ఉంటే బట్టలు ఉతకడము ఉండదు, పని ఉండదు అనుకుంటాం కానీ ఉతికే పని ఉండదు. కానీ అన్ని బట్టలు ఒకేసారి ఆరేయాలన్నా, ఆరేసిన బట్టలు మడతలేయాలన్నా చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. అదే ఉతుక్కుంటే కొంచెం కొంచెం బట్టలు ఏ రోజు ఆ రోజు ఉతుక్కుంటాము, మడతలేయడం కూడా ఈజీయే. కానీ అప్పుడు ఒకేసారి మిషన్కి వేస్తే ఎక్కువ బట్టలు అవుతాయి కదా, అవన్నీ తీసి మడతలేయాలంటే అదొక పెద్ద పని అనిపిస్తుంది అనమాట నాకు మాత్రము. ఇంకా టెర్రస్ మీద బట్టలు ఆరేస్తాము. టెర్రస్ మీద బట్టలు ఆరేసి కిందకు దిగేసరికి మా నాయుడేమో ఈ దుకాణం పెట్టాడు. ఏం చేస్తున్నావు నాయుడు అంటే, గ్రీటింగ్ కార్డు మళ్ళీ తయారు చేస్తున్నా, నేను రాస్తున్నా అని అంటున్నాడు. ఇంతకు ముందు ఏం చేసావంటే, అది అక్క బాగోలేదన్నది కదా, అందుకే నేను ఇంకా మంచిగా చేస్తాను అని చెప్పి చేసుకుంటున్నాడు. ఇక్కడ ఈ అమ్మాయి చూసారా, మా పక్కింటి ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మా మిల్కీ చిన్న లిటిల్ ఫ్రెండ్ అంటాను కదా, వాళ్ళ అక్క. ఇంకా సండే వచ్చిందంటే మా పక్కన ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఎవరింట్లో ఎవరు ఆడతారో తెలీదు. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటూ ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చింది. మా నాయుడేమో గ్రీటింగ్ కార్డు చేస్తున్నాడు అనమాట. ఇంకెక్కడ మా అమ్మాయికి జడేస్తున్నాను కదా, అసలు జుట్టు అయితే ఫుల్గా ఊడిపోతుందండి ఈ మధ్య. ముందే మాకు అసలే జుట్టులు తక్కువ, అందరికీ హెయిర్ తక్కువే. మా ఆయన దగ్గర నుంచి నాకు, మా అమ్మాయికి అందరికీ హెయిర్ తక్కువే. కొద్దో గొప్ప మా అమ్మాయికే కొంచెం ఉంది, ఈ మధ్య బాగా పెరిగింది అనుకునే లోపలే ఫుల్గా హెయిర్ ఫాల్. హెయిర్ ఫాల్ ఎలా అంటే మొత్తం ఇలా చేత్తో లాగితే కూడా వచ్చేస్తుంది, సన్నం అయిపోయింది. ఇంకా పొద్దున్న ఈ సన్నంగా తోకల్లాంటి జడలు అల్లేసి ఇంకా జడలు వేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట చివరి దాకా అల్లేసరికి. అందుకే ఇంకా కట్ చేసేద్దాము అని చెప్పి కట్ చేస్తాను.
మా అమ్మాయి ఏమో అమ్మ ఫుల్గా హాఫ్ వరకు కట్ చేసేయి ఏం కాదు అన్నది. కానీ అసలు జుట్టు కట్ చేస్తే ఎంత పెరుగుతుందో, అసలు పెరుగుతుందో లేదో అని నాకు డౌట్ అనమాట. జుట్టు కట్ చేయాలంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే తనేమో హాఫ్ కట్ చేసేయమ్మా అన్నది, కానీ నేనే కొంచెమే కట్ చేశాను. ఇంకా జుట్టు కట్ చేయడం అయిపోయిన తర్వాత మా అమ్మాయికి తలకు స్నానం చేయించాను. ఇక్కడ చూసారా, నేను మా Naidu చికెన్ తేవడానికి వెళ్ళాము. మామూలుగా ఎప్పుడైనా సండే అయితే మా ఆయన తీసుకొస్తారు, కానీ మొన్న సండే ఏదో వర్క్ ఉందని చెప్పి చేసుకుంటున్నారు. నాకు అవ్వదు, నువ్వే వెళ్ళి తెచ్చేసేయి అని చెప్పారు. అందుకే నేను మా Naidu వెళ్ళాము. ఇంకా చికెన్కి ఎప్పుడు వెళ్ళినా ఎగ్స్ కూడా చికెన్తో పాటు తీసుకొస్తాము. లేదంటే ఇంకా మా ఆయనకి ఇంకోసారి చెప్తే, ఇందాక వెళ్ళావు కదా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ కూడా తీసుకురాకుండా మరి ఎందుకు వచ్చావు, మళ్ళీ రెండోసారి నాకు చెప్తున్నావు అంటారు. అందుకే ఎగ్స్ కూడా తీసుకొచ్చాను. ఇంకా సండే స్పెషల్ కొబ్బరి రైస్ చేశాను. కొబ్బరి పాలు తీసి వాటితోటి కొబ్బరి రైస్ చేశాను. నేనైతే ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ నుంచి ఆ లోపల కొబ్బరి ఉంటుంది కదా, అదంతా తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసి ఇంకా ఫుల్గా వాటర్ పోసి మిక్సీ మెత్తగా మిక్సీ కొట్టి క్లాత్లో వేసి వడగట్టాను. ఇలా కొబ్బరి పాలు తీసి కొబ్బరి రైస్ చేయడము ఇదే ఫస్ట్ టైం అనమాట. నార్మల్గా అయితే కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టి డైరెక్ట్గా పేస్ట్ వేసే చేసేస్తాను. ఇంకా చికెన్ తెచ్చాను కదా, చికెన్కి ఏమో ఉప్పు, కారము, పసుపు, ఒక నిమ్మ చెక్క అన్నీ కలిపేసి పెట్టాను. ఇలా చేస్తే స్మూత్ అవుతుంది అనమాట. ఇంకా అది పక్కన పెట్టాం కదా చికెను, ఈ లోపల కొబ్బరి రైస్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఏం లేదు. మనము ఎప్పుడైనా వెజ్ బిర్యానీ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ప్రాసెస్. కాకపోతే వాటర్కి బదులు మనము కొబ్బరి పాలు వేస్తామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుంటాము. అది కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనకి ఇష్టమైతే వెజిటబుల్స్ వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే ప్లెయిన్గానే చేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు క్యారెట్లు, ఒక ఆలు కట్ చేసి వేసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా వేగిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసి కలుపుకున్నాం కదా, ఈ గ్లాస్ చూస్తున్నారు కదా, ఈ గ్లాస్ తోటి నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. కానీ కొబ్బరి పాలు మాత్రము రెండు గ్లాసులే అయ్యిందనమాట. అందుకే నేను మూడు గ్లాసులు రైస్కి ఆరు గ్లాసులు వాటర్ అయినా కొబ్బరి పాలైనా పోసుకోవాలి. కానీ రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోసి మిగతా ఫోర్ గ్లాసెస్కి నార్మల్ వాటరే పోసాను. నార్మల్గా అయితే మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఆ రెండు గ్లాసులు కరెక్ట్గా సరిపోతే అది వేరే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వాటర్ పోసాక సాల్టు, గరం మసాలా వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక్కటంటే ఒక్కటే విజిల్ ఉంచాలి. రెండు విజిల్స్ ఉంచితే మెత్తగా అయిపోద్ది. ఎందుకంటే ఫుల్గా కుక్కర్ ఫుల్గా పెట్టాం కదా రైస్, అలాంటప్పుడు ఒక్క విజిల్ ఉంచితే సరిపోద్ది అనమాట, లేకపోతే మెత్తగా అయిపోద్ది. తర్వాత చికెన్ వండుదామని ఇక్కడ పెద్ద కళాయి తీసాను. సమ్మర్లో మా పిల్లలందరూ ఉండేవాళ్ళు కదా, అప్పుడు ఎక్కువగా అన్ని కర్రీస్ ఈ కూరలోనే వండేవాళ్ళం అనమాట. మళ్ళీ ఇన్ని రోజులకు తీసాను. నేను వంట చేస్తుంటే మా ఆడపడుచు ఏమో చాలా కష్టపడిపోతున్నావు కానీ ఇవి తిను అని చెప్పి ఇచ్చింది. ఇంకా అవి తింటూ ఉంటే నేను ఎప్పుడు వంట చేస్తానని చెప్పి కొన్ని తిని పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా చికెన్ ఏమో నా స్టైల్లో నేను చికెన్ ఎలా వండుతానో చూపిస్తాను, వీడియో చూడండి లాస్ట్ వరకు. కళాయిలో ఆయిల్ వేసి ఒక నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు, మూడు టమాటాలు, నేను కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. వేసి ఉప్పు పసుపు వేసి టమాటాలు మగ్గేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ చూసారా, ఎండు కొబ్బరి జీడిపప్పు పేస్ట్ కొట్టుకొని ఉంచాను. ఎందుకంటే మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎండు కొబ్బరి జీడిపప్పు పేస్ట్ కొట్టి వేసుకుంటే మంచిగా గ్రేవీ దిగుతుంది అనమాట. ఇంక ఇక్కడ టమాటాలు మగ్గిపోయాయి కదా, టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారము టమాటాలు మగ్గినప్పుడే వేస్తే ఏమవుతుందంటే మనకి కూర మంచి కలర్లో వస్తుంది అనమాట. అందుకే నేను ఏ కర్రీ చేసినా ఆయిల్లో ఆనియన్స్ వేపుతాం కదా, అప్పుడే కారం వేస్తాను. అలా చేస్తే మంచి కలర్ వస్తుంది కూరలు. ఈరోజు చికెన్లో కూడా అలాగే చేశాను అనమాట. టమాటాలు మగ్గిన తర్వాత కారం వేసాను. తర్వాత చికెన్ వేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు అలాగే వేగనివ్వాలి. అలాగైతే మనకి దానిలో ఉండే నీచు వాసన అంతా పోతుంది అనమాట. వెంటనే మూత పెడితే ఆ స్మెల్ ఉండిపోద్ది. అందుకే నేను ఎప్పుడైనా కానీ చికెన్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలాగే వదిలేస్తాను. అది వేగుతుంది కదా, అది బాగా వేగిన తర్వాత మనము జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలాగా మగ్గించుకోవాలన్నమాట. అది బాగా మగ్గిన తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎప్పుడైనా కానీ చికెను మూత పెట్టి అలాగ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే టైం ఎక్కువ పట్టొచ్చు కానీ స్మూత్గా ఉడుకుతుంది అనమాట. అందుకే నీళ్లు పోసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించాను. ఇంకా ఉడికిన తర్వాత కూర దగ్గర పడుతుంది కదా చికెను, అప్పుడు కొంచెం కొత్తిమీర చికెన్ మసాలా వేసుకొని కలుపుకుంటే చికెన్ రెడీ అయిపోద్ది. అసలు చికెన్ ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చికెన్ ఒక పక్క స్మెల్, దానికి తోడు పక్కన కుక్కర్ మూత తీయగానే కొబ్బరి రైస్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే నోరు ఊరుతుందనమాట. ఇంక నేను ఆగలేకపోయాను. ఎలాగుందో టేస్ట్ చేసి చెప్తా ఉండండి అని చెప్పి నేను ఇంకా తినడం స్టార్ట్ చేశాను. మా అమ్మాయి అయితే అదేదో నేనే టేస్ట్ చేస్తా కదా, ఎందుకు నువ్వు టేస్ట్ చేయడం మమ్మీ అని అడిగింది. ఏ ఆగు, ఎంతవరకు కష్టపడి వంట చేశాను, నేనే ముందు టేస్ట్ చూస్తాను అని చెప్పి నేను తినడం స్టార్ట్ చేశాను. నేను తింటుంటే మా అమ్మాయి ఏమో నాకు కూడా కొంచెం పెట్టొచ్చు కదా, నేను టేస్ట్ చేస్తాను మమ్మీ అని అడిగింది. ఇంక తనకు కొంచెం పెట్టేసరికి మా నాయుడేమో మంచి స్మెల్ వస్తుందని చెప్పి టీవీ చూస్తున్నాడు కూడా వచ్చేసి నాకు కూడా కొంచెం పెట్టమ్మా అన్నాడు. ఇంకెక్కడ నిలబడి తినడం ఎందుకురా, పదండి వంట అయిపోయింది పెడతాను, అక్కడ మొత్తం తినేసి టేస్ట్ చేద్దురు కానీ అని చెప్పి ఇంకా వాళ్ళకి పెట్టేశాను. ఇంక మా నాయుడేమో అక్కకి పెట్టావు నాకు పెట్టలేదు అని అలిగాడు. నువ్వు నాకు వీడియో తీయొద్దు, అక్కకే తీసుకో, నాకు అప్పుడేమో పెట్టమంటే పెట్టలేదు అని చెప్పి అలిగాడు అనమాట. ఇంక వాడు అలకలు మాకు అలవాటే, ఇంకేం అనలేదు. ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వచ్చింది, మా లిటిల్ ఫ్రెండ్. బియ్యం జల్లుతుంది కింద. ఎందుకు జల్లుతున్నావు అని అడిగితే, మీ బియ్యంలో ఫుల్గా పురుగులు ఉన్నాయి, అందుకే కింద పడేస్తున్నా పురుగులన్నీ నేరేసి అని చెప్తుంది. ఇంకా మా అమ్మాయిది ఇక్కడ చూసారా, జుట్టు పొద్దున్న కట్ చేసి తలకు స్నానం చేయించానని చెప్పాను కదా, చాలా బాగా వచ్చిందనమాట.
ముందుకు
అసలు ఇంత ముందు వరకు అయితే తోకలాగా ఉండేది, ఇప్పుడేమో కుజ్జుగా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది.
బా
మా అమ్మాయి అయితే ఆ జుట్టును చూసుకొని తెగ మురిసిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువ జుట్టు ఉంటే ఇంకా మా అమ్మాయి నేను ఆగమేమో అంత సరదా పడిపోతుంది.
బాగుందా?
అందుకే మాకు తక్కువ తక్కువ జుట్టులే ఉన్నాయి. మా అమ్మాయి అయితే వంద సార్లు అద్దంలో చూసుకుంటుంది, ఇలా తన చేత్తో లాగి చూసుకుంటుంది, తెగ మురిసిపోతుంది ఆ జుట్టును చూసి.
రా.
ఇంక ఇక్కడ మా నాయుడు చూసారా, రెడీ అయిపోయాడు. మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిదేమో బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా తనేమో చెప్పింది ఈవినింగ్ డిన్నర్ మా ఇంట్లోనే, వంట చెయ్యొద్దు, కేక్ కటింగ్కి రండి అని చెప్పి. ఇంక వంట చెయ్యొద్దు డిన్నర్ పెడతామంటే ఇంక వంటగదిలోకి మనం ఎందుకు వెళ్తాము, వెళ్ళం కదా. అందుకే ఇంక వంట ఏం లేదనమాట ఈవినింగ్, ఖాళీగా ఉన్నాము. ఇంకా అందరి పిల్లలకి చెప్పారు, వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు మా కాలనీలోనే, వాళ్ళందరికీ చెప్తే వాళ్ళందరూ వచ్చారనమాట. వచ్చి ఇంకేం చేస్తున్నారా, ఇంత సౌండ్ వస్తుంది గోల గోల అని చూడడానికి వెళ్ళాను. జస్ట్ మా ఎదురిల్లేనమాట. అయితే ఇంకా ఫుల్గా సాంగ్స్ పెట్టుకొని ఒక్కటే డాన్సులు చేస్తున్నారు. ఇక్కడేమో అమ్మాయిలందరూ ఒక గ్రూప్ అయిపోయారు, అబ్బాయిలందరూ ఒక గ్రూప్ అయిపోయారు అనమాట. ఇంకా వాళ్ళంతటి వాళ్ళు వీళ్ళంతటి వీళ్ళు ఆడుకుంటున్నారు. మా నాయుడేమో ఇంతకు ముందు వరకు ఆడుకున్నాడు, ఇంకా నన్ను చూసేమో ఇంకా ఆడనట్టు డ్యాన్స్ రానట్టు ఇంకా ఆగిపోయాడు అనమాట. ఇంక ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మా లిటిల్ ఫ్రెండ్, ఆంటీ మీరు ఇంకా రెడీ కాలేదు, బర్త్డే పార్టీకి రారా అని అడుగుతుంది. అయితే రెడీ అవుతాను మిల్కీ అని చెప్పాను అనమాట. ఈ మధ్య స్కూల్కి వెళ్ళిపోతుంది, స్కూల్కి వెళ్ళిన నుంచి మా ఇంటికి రావడం చాలా తగ్గిపోయింది అనమాట, చాలా రోజులకి వచ్చింది. ఇంకా ఇంతేనండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.